ప్రొఫెసర్ కోదండరామ్ ఆదేశాల మేరకు రోజు ఖమ్మంలో తెలంగాణ జన సమితి ఆవిర దినోత్సవం సందర్భంగా ఏడు వసంతాలు పూర్తి చేసుకుని ఎనిమిది వసంతంలోకి అడుగిన సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది కార్యక్రమంలో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొప్పగాని శంకర్రావు ఎస్కే మహబూబ్ ఆషా టీజేఎస్ జిల్లా అధ్యక్షులు సర్దార్ హుసేన్ టీజేఎస్ నగర కమిటీ అధ్యక్షులు బెల్లంకొండ నాగేశ్వరరావు శ్రీనివాస్ రెడ్డి అక్రమ్ లక్ష్మి తెలంగాణ జన సమితి కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రోజు తెలంగాణ జనసమితి ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది దానికి వచ్చిన నా కృతజ్ఞతలు ఈ ఖమ్మం జిల్లాలో చాలా ఆకుపోయిన భూములని జర్నలిస్టులకి ఇంతవరకు భూములు ఇల్లు పట్టాలిలే వాళ్ళ కోసం మా పార్టీ ఎప్పటికీ పోరాడుతుందని కోరుతున్నాం జై తెలంగాణ జై తెలంగాణ ఖమ్మం నగర జనసమితి ఈ ఈరోజు తెలంగాణ జనసమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు కార్యకర్తలకు నాయకులు అందరికీ ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు గారి ఆకాంక్షల మేరకు అందరం తెలంగాణ సర్వతోపు ఆయన గారి నాయకత్వంలో ఏకోన్ముఖంగా ముందుకెళ్తామని కోరుకుంటున్నాం తెలంగాణ జనసమితి పార్టీ ఏడు వసంతాలు పూర్తి చేసుకుని ఎనిమిదో వసంతలో అడుగుపెట్టిన సందర్భంగా ఖమ్మం నగరంలోని కానపురం హవేలి దగ్గర జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వంలో తెలంగాణ మరింత మరింత ముందుకు సాగి ఆ పార్టీ రాష్ట్రం అంతా వ్యాపించి మేము కూడా కొన్ని స్థానాలకు పోటీ చేయాలని తలంపుగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది కోదండరాం సార్ పార్టీలో అన్ని రకాలుగా చేస్తున్నారని చెప్పేసి అంటున్నాం కానీ ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది ఇంకా ఉమెన్స్ మీద చాలా వరకు అరాచకాలు జరుగుతున్నాయి వాటన్నిటిని ఖండించాలని చెప్పేసి చెప్తున్నాను ఎవరైతే ఉన్నారో ఎవరైతే వాళ్ళని అరాచకాలకు గురి చేస్తున్నారో మహిళలందరికీ వారందరికీ మాత్రం చక్కని మార్గాన్ని అందించాలని చెప్పేసి చెప్తున్నాను యువతి యువకులకి నిరుద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి ఆ యువత యువకుల నిరుద్యోగ సమస్యలు మాత్రం ఖచ్చితంగా తీర్చాలి వేసామని కొన్ని పోస్టులు వేశారు ఇంకా హై కేటగిరీలో ఐఎమ్ ఎంఎస్ ఎంఎడ్ నుంచి సంబంధించినటువంటి వాటిల్లో ఆ ఎంఎడ్ కి సంబంధించి పోస్ట్ ఇంతవరకు పడలేదండి నేను చేసిన ఎప్పుడు అంటే రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాం ఇంకా పడలేదు సార్ కోదండరాం సార్ ప్రొఫెసర్ సో ఇదంతా అర్థం చేసుకుని విద్యా ఎడ్యుకేషన్ లో ఇంకా మార్పులు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను ప్రైవేట్ రంగం అయితే ఏ విధంగా ఉందో అదే ఇంప్రూవ్ అవుతుంది దాంతో పాటు గవర్నమెంట్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉండాలి ఈ కోరికలను మన్నించుకుంటూ అన్నిటి తెలంగాణ ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను అండి నమస్కారం ప్రొఫెసర్ కోదండరామ్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నాటి జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ పేరుతోటి ఒక కమిటీని తీసుకొని కలిసి వచ్చే రాజకీయ పార్టీలన్నీ కలుపుకొని రెండు వేల తొమ్మిది కేసీఆర్ అరెస్ట్ తర్వాత చాప చుట్టేసి కేసీఆర్ మూలన పడేస్తే కోదండరామ్ గారు ఢిల్లీ వెళ్ళి ఎక్కే కడప దిగే కడప అనకుండా అందరినీ కలిసి కన్విన్స్ చేసి మేడం సోనియా గాంధీ గారి దగ్గర రెడ్డి గారి ద్వారా వెళ్ళి నాటి స్వర్గీయ రెడ్డి గారు మొదలు తెలంగాణ వ్యతిరేకంగా ఉన్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనలను దృష్టిలో పెట్టుకుని వారు కూడా సమ సమైక్యవాదం నుండి ప్రత్యేక వాదానికి తీసుకొచ్చిన ఘనత కూడా దాంట్లో ప్రొఫెసర్ గారు జయశంకర్ గారు ఎంతో కీలక పాత్ర పోషించారు జైపాల్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ పార్లమెంట్లో అనటు బలంగా ఉన్న రాజకీయ పార్టీలను కూడా కన్విన్స్ చేసి మరి తెలంగాణ బిల్లు పెట్టిన రోజు వారు అమోఘమైన పాత్ర పోషించి మేడం సోనియా గాంధీ మనసు కరిగి తెలంగాణ తల్లి సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది ఆనాడు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి రెండో తేదీన తేదీనే ఈ తెలంగాణ బిల్లు పార్లమెంటు ఆమోదం పొందింది కాబట్టి ఇవాళ ఇవాళ రాష్ట్రంలో ప్రధానంగా ఈ పద్నాలుగు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు నియంత్ర పాలనను ఓడి ఎండగట్టాలనేది ఉద్దేశంతో ఈ పార్టీ ఏర్పడి కేసీఆర్ అప్రజాస్వామిక చర్యలు అన్నింటినీ కూడా ఖండిస్తూ ప్రజల ఆనాడు కాంగ్రెస్ కానీ లేకపోతే ఇంకా కమ్యూనిస్టులు కానీ నోరు మూసుకొని ఎండలు పడుకుంటే ఇందిరా పార్కు రద్దు చేసిన ధర్నా చౌకని ఇందిరా పార్కు రద్దు చేస్తే హైకోర్టుకు మా పార్టీ ప్రధాన ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారి సారథ్యంలో మరి హైకోర్టుకు వెళ్ళి స్టే కూడా తేవడం జరిగింది కాబట్టి తర్వాత అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పోడు సమస్య కానివ్వండి నిరుద్యోగ సమస్య కానివ్వండి కులలోకి కొట్లాట అనే కార్యక్రమం నిజాం కాలేజీ గ్రౌండ్లో పెడితే ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం కోదండరామ్ సారు గృహాన్ని అర్ధరాత్రి ముట్టడించి తలుపులు బలగొట్టి ఆయన్ని అకారణంగా అరెస్ట్ చేసిన సందర్భం ఆయనతో పాటు వందలాది మంది మా పార్టీ శ్రేణులను కూడా అరెస్ట్ చేశారు అంటే ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడే ఏ శక్తినైనా అయినా ఏదో ఒక ముద్ర వేసి వాళ్ళు పక్కవ పడేసేటువంటి కార్యక్రమం దాన్ని కేసీఆర్ గారు స్వీకరించారు కాబట్టి ఈ నియంత పాలన దుదముట్టించాలనే సంకల్పంతో ప్రొఫెసర్ రామ్ గారు సారథ్యంలో కలిసి వచ్చే శక్తులతోటి సామాజిక తెలంగాణ సాధనే ధ్యేయంగా మా పార్టీ గత ఏడు సంవత్సరాలుగా పనిచేస్తా ఉంది ఇవాళ రాష్ట్ర పరిస్థితి మిగులుగా బడ్జెట్ గా ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా అప్పుల కుప్పలు చేసి దివాలా దీంచిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారం చేపట్టింది ఈ అధికారం చేపట్టిన కానించి వారు చేసిన తప్పుడు అప్పులకు ఆర్థిక రాజకీయానికి పాల్పడ్డ పాలకుల చేసిన అప్పులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ చెల్లిస్తుంది ఒక్కొక్కడు ఏమంటుంటే గ్రామాలలో ఏ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది మాకేమియలేదు మాకేం లేదంటు సంవత్సరానికి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వడ్లీ గట్ట ఆయన తెచ్చిన అప్పుకు వడ్డీలు కడతాను అనేక సంక్షేమకం ఫ్రీ బస్సు అది మామూలుది కాదు గ్యాస్ విధంగా గ్రామాల్లో ఇవాళ సన్న బియ్యం ఇవాళ అందరికీ పేదవాళ్ళందరూ సన్న బియ్యం ఇస్తాను రేపు ప్రతి పేదవాడు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు పెడతాను ఉచిత కరెంట్ ఇస్తారు చాలా మందికి మరి ఇంతకంటే సంక్షేమ రాజ్యాంగంలో సంక్షేమ పాలనలో ఇందిరమ్మ రాజ్యంలో ఇంతకంటే ఎక్కువ ఏం రావు మీరు చేసిన అప్పులు చెప్పకుండా ఇది చేయలేదు చేయలేదంటే అప్పులు రెండు లక్షల రూపాయలు రైతుల అప్పులు అనేకం ఇప్పటికి రద్దయినాయి ఇంకా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే పూర్తి కూడా అవుతుంది ఎన్నికల చేసినటువంటి వాగ్దానాల్లో రేవంత్ రెడ్డి గారు కొత్త నిశ్చయంతో అనేక ప్రయాసాలు కోర్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న ప్రగతి పదం నడిపిస్తుండ్రు సంక్షేమాన్ని ప్రగతిని కాంగ్రెస్ పార్టీ ఏక కాలంలో ముందుకు తీసపోతుంది మా పార్టీ వారికి సంపూర్ణమైన మద్దతు ప్రకటించింది ఆ మేరకు ఇలా రాష్ట్రంలో విద్యారంగం తెలంగాణ రాష్ట్ర సమితి గవర్నమెంట్లో అనేక అష్టకష్టాలు పడి ఆ యొక్క వ్యవస్థకి నీరు గార్చారు విద్యా వ్యవస్థని కాబట్టి ప్రొఫెసర్ కోదండరామ్ గారు లాంటి అనుభవ్యులైన ప్రొఫెసర్లని ఈ విద్యా వ్యవస్థ పటిష్టత కోసం ఆయన మంత్రిగా చేస్తే నిజంగా ఇలా రాష్ట్రంలో అంతకంటే ఆంధ్ర ప్రాంతంలో కంటే మన ప్రాంతంలో విద్యాభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ప్రధానంగా ఖమ్మంలో